అధికారం పోయేసరికి టిల్లుగానికి చిప్పు దొబ్బినట్టుంది, ఆగమాగం మాట్లాడుతుండు. గదేంది మా టిల్లుగాని గంత మాట అన్నావు? మరి లేకపోతే ఏంది, ఏదైనా ప్రభుత్వ హామీలు అమలు చేయకపోతే అమలు చేయలేదని ప్రశ్నిస్తారు. కానీ టిల్లుగాడు మాత్రం రేవంత్ అన్న సర్కార్ ఇచ్చిన హామీలను పక్కాగా అమలు చేస్తుందని ఏడుస్తుండు. ఇక రేవంత్ అన్న సర్కార్ అయితే మహాలక్ష్మి, రైతు భరోసా, రుణమాఫీ ఇట్లా హామీలన్నీ పక్కాగా అమలు చేస్తాంది. అయినా ఈ టిల్లుగాని ఏడిపోయింది. ఏమంటండి, Congress హామీల వల్ల రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దెబ్బతింటుందని అన్నాడు. అంటే పేదోళ్లకు సంక్షేమ పథకాలు అమలు చేయొద్దని అంటాండు. ఏవో పిచ్చి లెక్కలు పెట్టి ట్విట్టర్ల కారు కూతలు కూసిండు. అసలు BRS దిక్కుమాలిన పాలనతోనే కదా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఆగమైంది. Kaleswaram project పేరుతో దోచిర్రు, విచ్చలవిడిగా ఖర్చు చేసి telangana ను అప్పుల కుప్ప చేసిర్రు. రేవంత్ అన్నొచ్చాక పొదుపు పాటిస్తూ రాష్ట్రాన్ని ఆర్థికంగా గాడిన పెట్టేందుకు తిప్పలు పడుతుండు. అయినా ఈ టిల్లుగాడి వాగుడేందో, గందికే అని మెదళ్ళ చిప్పు దొబ్బిందని అన్నా గట్లనే ఉన్నట్టుంది. గందికే పిచ్చి వాగుడంతా వాగుతుండు టిల్లుగాడు.